Hi friends, welcome back to my channel. ఈ స్టోరీ క్రియేటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం నూట ఇరవై ఐదవ భాగం. రాధీ, టైం అవుతుంది అంటూనే రెడీ అయి వచ్చి డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నాడు సంజయ్. వస్తున్నా బావా అంటూ సైలెంట్గా బ్రేక్ఫాస్ట్ అతనికి వడ్డిస్తుంటే హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుంటూ, ఏంటి నా మీద కోపమా అని అడిగాడు. అలాంటిదేం లేదు అంటూ ముఖం పక్కకు తిప్పుకుంటే పూరి నోట్లో పెట్టుకుంటూ, మరెందుకు మూతి ముప్పై వంకర్లు పోతుంది అని అడిగాడు. ఏం చేస్తాం, కొందరి మాటలకి ముప్పై వంకర్లేం కర్మ, మూడు వందల వంకర్లు కూడా పోతుంది. ఇప్పుడు నేనేమన్నానని అంత కోపం? ఏమన్నావో నీకు తెలీదా బావా అంటూ కోపంగా తన పక్కనే చైర్లో కూర్చుంటే, నువ్వు నా మీద పెంచుకునే నీ పిచ్చి ప్రేమ వల్ల నీ లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి రాధి. అదిగో మళ్ళీ అదే మాట. నా ప్రేమేంటో నాకు తెలుసు, దానివల్ల ఏమొచ్చినా అనుభవించేది కూడా నేనే. నువ్వంత బాధపడాల్సిన అవసరం లేదు. చెప్తే వినేలా ఉంటే నువ్వు రాధిక ఎందుకు అవుతావు అని చిరుకోపంగా అంది. అవును, నేను రాధికని ఎవరు చెప్పినా వినను, నేనింతే అంటూ కోపంగా చైర్లో నుండి లేచింది. కాస్త తను లేచిన ఫోర్స్కి పొరపాటున వేడివేడి కుర్మా చెయ్యి మీద పడి అమ్మా అంటూ అరిచేసింది. ఏయ్ అబ్బా, ఒక్క పని కూడా తిన్నక చేయవా అంటూనే అక్కడున్న క్లాత్తో కుర్మా మొత్తం నీట్గా తుడిచి ఉఫ్ అని ఊదుతూ, మంటగా ఉందా? చెయ్యి కాలితే మంటగా ఉండక చల్లగా ఉంటుందా బావా? ఈ కోపానికేం తక్కువ లేదులే అంటూనే ఫస్ట్ ఎయిడ్ బాక్స్లో ఉన్న బర్నాల్ అప్లై చేసి, కాసేపు ఏ పని చేయకు, మంట తగ్గుతుంది అని ఊదుతుంటే కళ్ళు మాత్రం పైకెత్తి తన వైపు కోపంగా చూసింది. ఏంటి ఆ చూపు? నీ చూపుకి భయపడే వాళ్ళు ఇక్కడెవరూ లేరుగాని చెప్పింది చెయ్యి, నాకు హాస్పిటల్ టైం అవుతుంది అంటూనే స్టెథస్కోప్ తీసుకున్నాడు. కంగారుగా, అదేంటి అప్పుడే హాస్పిటల్కి వెళ్తున్నావా? అప్పుడే ఏంటి, టైం ఎంతైందో చూసావా? అది కాదు బావా, నీకింకా జ్వరం తగ్గలేదు. జ్వరమా? తమరు నాకు చేసిన సేవకి అదెప్పుడో దూరంగా పారిపోయిందిలే అని నవ్వుతుంటే, నేను సీరియస్గా చెప్తున్నాను బావా, ఇంకో రెండు రోజులు రెస్ట్ తీసుకో. అక్కర్లేదు, నాకొచ్చింది నార్మల్ ఫీవరే. కానీ నవ్వి, నేను బానే ఉన్నానని చెప్తున్నాను కదా, నువ్వు జాగ్రత్త అని ప్రేమగా చెంపనిమిరి వెళ్ళిపోతుంటే కాలిన వేలిని వెళ్తున్న సంజయ్ని మార్చి మార్చి చూసిండిపోయింది రాధిక. ఏమనుకున్నాడో ఏమో వెళ్లేవాడు కాస్త వెనక్కి తిరిగి దగ్గరికొచ్చి ప్రేమగా ఆమె చెంప మీద ముద్దు పెట్టి బాయ్ అని చెప్పి వెళ్ళిపోతుంటే అప్పటిదాకా ఉన్న చిరుకోపమంతా అతని నవ్వుతో చెదిరిపోయింది రాధికకి. ఉదయాన్నే వదలని బద్ధకానికి ఫోన్ ఓపెన్ చేసిన సుధీర్కి సవిత తన ఫ్రెండ్ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేయడంతో thank you అంటూ మెసేజ్ పెట్టాడు. బెడ్ మీద నిద్రపోకుండా ఫోన్ చూస్తున్న సవిత సుధీర్ మెసేజ్ చూసి స్మైలీ సింబల్ పంపింది. ఇంకా పడుకోలేదా? లేదు, ఫోన్ చూస్తున్నా అంటూ మెసేజ్లు పెట్టుకుంటున్నారు. Thank you నన్ను ఫ్రెండ్గా యాక్సెప్ట్ చేసినందుకు. అదేంటి, మనం ఆల్రెడీ ఫ్రెండ్స్ అయ్యాం కదా. నిజమే, కానీ ఫ్రెండ్స్లా మాట్లాడే చనువు మనకింకా రాలేదు కదా. అలా అయితే రోజు ఫోన్ చేసి మీ బుర్ర తింటాలేండి అని సవిత అంటే your always welcome అన్నాడు సుధీర్. తీరా ఫోన్ చేశాక ఈ పిల్లకి ఎప్పుడు పని పెట్టాలేదా అని నన్ను తిట్టుకుంటారేమో అన్న మెసేజ్ చూసి నవ్వుకున్నాడు సుధీర్. వెంటనే ఫేస్బుక్లో ఉన్న తన నెంబర్కి కాల్ చేశాడు. అప్పటికే సుధీర్ నెంబర్ సేవ్ చేసుకుని ఉండడంతో టైం కాని టైంలో మోగుతున్న అతని నెంబర్ చూసి ఒక్క క్షణం నుదుటి మీద చెమటలు అలుముకున్నాయి సవితకి. ఇతనేంటి ఏదో సరదాగా అంటే నిజంగానే కాల్ చేస్తున్నాడు అనుకుని ఎత్తాలా వద్దా అన్న మీమాంసలో ఉన్నది కాస్త ఫోన్ ఆఫ్ అయ్యే టైంకి లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకోగానే హలో my dear friend అని స్వీట్గా వినిపించిన సుధీర్ వాయిస్కి హాయ్ అంటూ తడబడుతూ చెప్పింది. అదేంటి ఎప్పుడూ గలగల మాట్లాడే వసపిట్ట ఈరోజు హాయ్ అనడానికి తడబడుతుంది అంటే అది నేను ఏదో సరదాగా రోజు చేస్తానన్నాను, కానీ మీరు నిజంగానే చేస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. బద్ధకంగా ఉంది, బెడ్ దిగాలనిపించలేదు. ఈలోపు నీ మెసేజ్ చూశాను. సరే మేల్కొనున్నావు కదా అని కాల్ చేశాను. Any problem? No, nothing అని సన్నగా చెప్తుంటే నీ నోటికి కామాలే తప్ప పుల్ స్టాప్ ఉండదనుకున్నాను, కానీ నువ్వేంటి అక్షరానికి ఒక పుల్ స్టాప్ పెడుతున్నావు అన్నాడు సుధీర్ చిరుకోపంగా. నేనేం మరీ అంత వాగుడుకాయని కాదులేండి. అవునవును, వాగుడుకాయ కాదు, కానీ పొరపాటున నీ గురించి తెలియక ఫోన్ లిఫ్ట్ చేశారంటే దెబ్బకి సన్యాసం తీసుకోవాల్సిందే. మీరింకా దాన్ని మర్చిపోలేదా అని నీరసంగా అడుగుతుంటే గట్టిగా నవ్వేశాడు సుధీర్. చిరుకోపంగా నన్నిక ఏడిపించింది చాలండి, ఇంకేంటి విషయాలు? అమెరికా ఎలా ఉంది? అమెరికా ఎలా ఉంటుంది? ప్రస్తుతానికి స్నో పడుతూ చల్లగా ఉంది. కళ్ళు పెద్దవి చేసి అలాగా అంటే ఆమె గొంతులోని ఎగ్జైట్మెంట్కి ఏంటంతా ఎగ్జైట్ అవుతున్నావు? ఏం లేదు సుధీర్ గారు, నాకు అమెరికా అంటే చాలా ఇష్టం. అక్కడ ఎంఎస్ చేద్దామంటే ఆడపిల్లని అంత దూరం వద్దంది మా అమ్మ. నాకేమో అమెరికాలో చదువుకోవాలి, అక్కడ ఉండాలంటే చాలా ఇష్టం. అలాగా, అయితే ఒక ఆప్షన్ ఉంది. ఏంటది? ఏముంది, ఒక అమెరికన్ని చూసి పెళ్లి చేసుకో, హ్యాపీగా అమెరికాలో సెటిల్ అయిపోవచ్చు. మీరు నన్ను ఏడిపిస్తున్నారు కదా.
అలా అయితే నోనో, I'm serious. అలాగైతే అమెరికా రావచ్చని చెప్తున్నాను. అమెరికా కోసం పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదులేండి సుధీర్ గారు. That's your option. అవును, నేను నిన్ను సవి అని పిలుస్తుంటే నువ్వేంటి గారు గీరు అంటున్నావు? అవును కదా, సారీ మర్చిపోయాను సుధీర్. సరే కానీ ఇంతకీ మా చెల్లెలు ఎలా ఉంది అని సరయుని అడిగాడు. తనకేమైంది? చాలా బాగుంది. ఏదో బిజినెస్ స్టార్ట్ చేయాలని ఢిల్లీ వెళ్ళింది. హా, అక్కడంతా ఓకే కదా? ఇదేంటి ఇలా అడుగుతున్నాడు? అసలే నా నోరు తిన్నగా ఉండదు, పొరపాటున ఏదో ఒకటి వాగేశానంటే మొత్తానికే మోసం వస్తుంది అనుకుని, ఏంటి ఏం మాట్లాడట్లేదు అన్న సుధీర్ గొంతుకు, అంతా బానే ఉంది సుధీర్, ఇన్ఫాక్ట్ వదిన లేక నాకు చాలా బోరుగా కూడా ఉంది. ఇంకేంటి అమెరికా విషయాలంటూ కాసేపు మాట్లాడి పెట్టేసింది సుధీత. హాస్పిటల్కి వెళ్ళగానే సర్జరీ చేసిన బాబును ఒకసారి చూసి అంతా బాగుందనుకున్న తర్వాత, హాయ్ లిటిల్ హీరో, ఎలా ఉంది అన్నాడు సంజయ్ ఆ బాబుతో. నొప్పికి వాడు ఏడుస్తుంటే, కొద్ది రోజులు అలానే ఉంటుంది నాన్న, మెడిసిన్స్ వేసుకుంటున్నావు కదా, తగ్గిపోతుంది అంటూ ప్రేమగా వాడి తల నిమిరి బయటికి రాగానే, డాక్టర్ మా బాబుకి చెప్పాను కదా, బాబుకి ప్రాబ్లం ఏం లేదు, ఒక ఫోర్ డేస్ తర్వాత రూమ్కి షిఫ్ట్ చేస్తారు, don't worry. Thank you doctor, మీరనే వాళ్ళు లేకపోతే నా బిడ్డ ఈరోజు ప్రాణాలతో ఉండేవాడు కాదు. అలాంటిదేం లేదమ్మా, నేను లేకపోతే నా ప్లేస్లో మరో డాక్టర్ సర్జరీ చేసేవాడు. ఏదైతేనేం బాబు సేఫ్గా ఉన్నాడు, don't worry అని నవ్వుతూ చెప్పి తన క్యాబిన్కి రాగానే ఫోన్ మోగుతుంటే సరియు నెంబర్ చూసి భారంగా ఓసారి డీప్ బ్రీత్ తీసుకుని, హాయ్ సరు, how are you, నువ్వు వెళ్ళిన ఎంతవరకు వచ్చింది? అక్కడికి వెళ్ళిన తర్వాత బిజినెస్ గురించి తను తీసుకున్న స్టెప్స్ అన్నీ చెప్తుంటే ఓపిగ్గా వింటూ, వెరీ గుడ్ సరు, నీకు బిజినెస్ మీద తెలియకుండానే ఇంట్రెస్ట్ ఉంది, ఖచ్చితంగా ఇందులో సక్సెస్ అవుతావన్నాడు. నా సక్సెస్ ఇందులో కాదు సంజు, మనిద్దరం ఒక్కటైన రోజున ఉంటుందంది సరయు. అది కూడా జరుగుతుంది, నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు. ఇంకేంటి విషయాలంటూ తన మైండ్ డైవర్ట్ చేసి కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేశాడు. పేషెంట్ని పిలవబోయేంతలో రాధిక నుండి మళ్లీ ఫోన్ వచ్చింది. వీళ్ళిద్దరూ మాట్లాడుకుని చేస్తారా లేదంటే అనుకోకుండా చేస్తారా? ఒకరు పోతే ఒకరు వెంట వెంటనే చేస్తారు అని విసుగ్గా అనుకుంటూ హలో అనగానే బెడ్ మీద బోర్లా పడుకుని, ఏంటి మా డాక్టర్ గారు చాలా చిరాగ్గా ఉన్నట్టున్నారు అని సాగతీసింది రాధిక. ఏం చేయను, ఒకరికి ఇద్దరు తగులుకున్నారు కదా, నన్ను ఊపిరా ఎక్కడనివ్వకుండా చేస్తుంటే చిరాకు కాక ఇంకేమొస్తుంది అని కోపంగానే చెప్పాడు సంజయ్. వెల్లకిలా పడుకుంది కాస్త బోర్లా తిరిగి నవ్వుతూ అలాగా అంటే చైర్లో వెనక్కి వాలుతూ, హా అవును మేడం, అయితే ఆ చిరాకును తగ్గించే మందు నా దగ్గరుంది తెలుసా బావా అంటే కనుబొమ్మలు ముడేసి, ఏంటో అది? అది నోటితో చెప్పేది కాదు బావా, నువ్వింటికొస్తే డైరెక్ట్గా నీకే చూపిస్తా. ఊరించింది చాలే కాని అదేంటో చెప్పు. ఆహా, నువ్వింటికొచ్చాక అప్పుడు చెప్తా.
పోవే తింగరి, అది సరే గాని మేడం గారికి ఇందాక నా మీద కోపం తగ్గిందా? ఎందుకు తగ్గదు బావా, ప్రేమగా నా మామూలు నాకు ఇచ్చేసిన తర్వాత తగ్గకుండా ఎలా ఉంటుంది? ఇంతకీ నా మెడిసిన్ నీకు కావాలా వద్దా చెప్పు. కావాలంటే మాత్రం నువ్వు ఈరోజు తొందరగా రావాలి. ఏ త్వరగా రాకపోతే ఇవ్వవా? ఇస్తాననుకో, కాకపోతే. పోవే తింగరి, నీ మెడిసిన్ నాకు అక్కర్లేదు, అదేదో నీ దగ్గరే ఉంచుకో అంటూ పెట్టేయబోతుంటే, బావా బావా ఒక్క నిమిషం. ఏంటి? మొన్న ట్రీట్ చేసిన బాబుకి ఎలా ఉంది? బాగుంది. సరే అయితే టైంకి భోంచేయి, తొందరగా రావడం మర్చిపోకు ఉమ్మ అంటూ ముద్దు పెట్టబోతుంటే టక్మని ఫోన్ పెట్టేశాడు సంజయ్. మరీ పేషెంట్ల మధ్య ఉండి ఉండి మా బావకి పూర్తిగా రొమాంటిక్ సీన్స్ లేకుండా పోయింది, కర్మ అనుకుంటూ మొబైల్లో డీపీగా ఉన్న సంజయ్ ఫోటోని చూస్తూ ముద్దు పెట్టుకుంటే, దీనికి సంధిస్తే చాలు I love you చెప్పించుకుంటుంది అని నవ్వుకున్నాడు ఫోన్ పెట్టేసిన సంజయ్. డాక్టర్, పేషెంట్ని రమ్మంటారా అని నర్సు రావడంతో వాళ్ళిద్దరి గురించి వదిలేసి పనిలో పడికిపోయాడు సంజయ్.